గురువు గారి యొక్క సచ్చరిత్ర అని పిలుస్తారు. సాయిబాబా గారి విషయంలో కూడా అటువంటి సచ్చరిత్ర గ్రంథం ఉంది. దాన్ని పారాయణ చేస్తూ ఉంటారు. అది నిస్సందేహంగా పారాయణ యోగ్యమైనటువంటి గ్రంథం. అయితే ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని బాగా గమనించాలి. కావ్యంలో పురాణంలో ఏదైనా పారాయణకి సంబంధించిన విషయం ఉందనుకోండి, అది ఎప్పుడూ కూడా ఒక జరిగిన కథని తీసుకొచ్చి చెప్తూ ఉంటుంది. గురువుగారి సచ్చరిత్ర దగ్గరికి వచ్చేటప్పటికీ అది సాయిబాబా గారి సచ్చరిత్ర కానివ్వండి, వేరొక గురువు గారికి జీవితానికి సంబంధించిన చరిత్ర కానివ్వండి, అది రెండు విషయాలతో కూడుకుని ఉంటుంది. ఒకటి, గురువుగారు తనంత తానుగా నోరు విప్పి శిష్యులకు చేసినటువంటి హితోపదేశం. ఒకానొకప్పుడు సాయిబాబా గారు పరిప్రశ్న యొక్క గౌరవం ఏమిటో, పరిప్రశ్న అనబడేటటువంటి మాటకి ఉన్నటువంటి విలువేమిటో చెప్పారు. అలా గురువు తానే ఒక ఉపదేశాన్నిచ్చి కాలంతో సంబంధం లేకుండా ఒక ప్రత్యేకమైన కాలంలో సాయిబాబా గారి పాదాల దగ్గర కూర్చున్న వాళ్ళ కోసం మాత్రమే అని కాకుండా ఎప్పటికీ కూడా ఎవరు ఆ పుస్తకం చదివినా వాళ్ళకందరికీ అందడం కోసం తానే నోరు విప్పి లోకానికి హితోపదేశం చేయడం కోసమని కొన్ని కొన్ని విశేషాల్ని చెప్తారు. రెండవది, గురువుగారు చేసినటువంటి పనులుంటాయి. అవి పైకి మీరు చదివారనుకోండి ఒక కథ కింద కనపడతాయి. ఎందుకంటే అది జరిగిపోయిన ఒక చిన్న ఇతివృత్తం కదూ. గురువుగారు కూడా ఏదో చేశారు, ఒక ఒక పని చేశారు, అది మామూలు పని కింద కనపడుతుంది. కానీ అందులో ఉన్న తత్వం అర్థమైందనుకోండి, చాలా గొప్ప అనుగ్రహాన్ని ఇచ్చేస్తుంది. అది ఒక్కసారి ఆ తత్వం కానీ జీవితంలో అర్థమైందనుకోండి, ఆ అర్థమైన ఒక్క విషయం ఎంత స్థాయికి తీసుకెళ్ళిపోతుంది అంటే ఒక్కొక్కసారి ఆ ఒక్క విషయమే ఇక పునర్జన్మ లేకుండా కూడా చేసేస్తుంది. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, సాయిబాబా గారు ఒకానొకప్పుడు రెండు మేకల్ని పట్టుకున్నారు. ఏదో మేకల గుంపు ముందు వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతుండగా ఆయన రెండు మేకల్ని పట్టుకున్నారు. ఆయన ఎందుకు పట్టుకున్నారు ఆ రెండు మేకల్ని? ఎవరికీ అర్థం కాలేదు. ఏదో ముప్పై నాలుగు రూపాయలు ఎంతో ద్రవ్యాన్ని ఇచ్చి ఆ రెండు మేకలు కొన్నారు. పక్కన ఉన్న వాళ్ళు అనుకున్నారు, రెండు మేకలకి ఆ రోజుల్లో తొమ్మిది రూపాయలు పది రూపాయలు ఉంటాయేమో, ఇంత డబ్బిచ్చేశారే గురువుగారు అమాయకులు అనుకున్నారు. కానీ సాయిబాబా గారికి తెలుసు, ఆయన ఎవరు తాను ఎక్కువ ద్రవ్యాన్ని వెచ్చించి మేకల్ని కొన్నానని అనుకుంటున్నారో వాళ్ళని పిలిచి ఒక మాట చెప్పారు. ఆయన అన్నారు, వీళ్ళిద్దరూ ఒకే తల్లిదండ్రుల యొక్క బిడ్డలు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఒకప్పుడు, అప్పుడు నేను కూడా ఉన్నాను అన్నారు. ఏదిగా ఉన్నారు చెప్పలేదు.
ఏదైనా పేరుతో ఒకరు ఒక వ్యక్తిగా ఉన్నారా? చెప్పలేదు. అంటే అది ఎప్పుడూ ఉండేటటువంటి నిత్య పదార్థం పరబ్రహ్మం గురువు అప్పుడూ ఉన్నారు. వీళ్ళిద్దరూ ఒక తల్లిదండ్రులకు పుట్టినటువంటి బిడ్డలుగా అన్నదమ్ములుగా ఉన్నారు. అన్నదమ్ములు పరమ ప్రేమతో జీవనం చెయ్యాలి. అన్నదమ్ముల్లా కలిసి ఉండండి అంటారు. అన్నదమ్ములంటేనే ప్రేమకి పరాకాష్ఠ. అటువంటి అన్నదమ్ములై పుట్టి వాళ్ళిద్దరూ మాత్సర్యం పెంచుకున్నారు ఐశ్వర్య సంబంధంగా. ఒకరినొకరు చంపేసుకుంటారేమోనన్నంత బెంగ పెరిగిపోయి ఒకప్పుడు నిజంగా ఇద్దరూ కలుసుకున్నప్పుడు కత్తులతో పొడుచుకుని చనిపోయారు. ఆ చనిపోయినటువంటి వాళ్ళు మేకలై పుట్టారు. ఆ జీవుడు మేక అన్న తొడుగులో ఉన్నాడు. ఆ జీవుడికి తెలియదు అప్పుడు ఆయన ఎలా ఉన్నారు, ఆయనే ఇప్పుడు సద్గురువుగా ఇప్పుడు ఉన్నారని వాటికి తెలియదు. తెలిసి ఉంటే వచ్చి కాళ్ళ మీద పడుతుంది. పడడానికి లోపల ఉన్న జీవుడికి తెలుసుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఇక ఆ జన్మలో బుద్ధి ఉండదు. ఎందుకంటే అది తిరియక్కు వెన్నుపాము అడ్డంగా ఉన్న ప్రాణి. కానీ సాయిబాబా గారికి తెలుసు. ఏది తెలుసు? లోపల ఉన్న ఇద్దరు జీవులు అన్నదమ్ములుగా ఉండి కొట్టుకుని ఒకరినొకరు పొడుచుకు చచ్చిపోయిన వాళ్లే రెండు మేకలై వచ్చారు. వీళ్లను ఉద్ధరించాలనుకున్నారు. ఎందుకు, ఏ కారణానికి? అది చెప్పక్కర్లేదు. ఎందుకు చెప్పక్కర్లేదంటే గురువు పరబ్రహ్మంతో సమానం. అనుగ్రహించాడు అనుకోండి గురువు, ఒక్క కారణానికే అనుగ్రహించేయచ్చు. దేనికి అంటే ఆర్తితో ఒక్క మాట చెప్పినందుకు అనుగ్రహిస్తాడు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే కాళిదాస మహాకవి రఘువంశ కావ్యాన్ని రచించాడు. అందులో తనకి సంతానం లేదు అని బెంగ పెట్టుకుని దిలీపుడు గబగబా వశిష్ఠుడి దగ్గరికి ఎడతాడు, గురువుగారి దగ్గరికి. వెనకాతల భార్య వస్తూ ఉంటుంది. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి తండ్రి అని పిలుస్తాడు. ఎందుకంటే గురువు తండ్రితో సమానం, బిడ్డలతో సమానం శిష్యులు. తండ్రి అని పిలుస్తాడు. నా కోడలేది అని అడుగుతాడు వశిష్ఠుడు. ఎందుకంటే కొడుకుతో కొడుకులా చూస్తాడు కాబట్టి శిష్యుణ్ణి నా కోడలేది అని అడుగుతాడు. అడిగితే ఒక అద్భుతమైన మాట అంటాడు దిలీపుడు. ఆయన అంటాడు, మేం దారిలో వస్తుండగా చెట్లు కనపడ్డాయి, వాటికి పళ్ళు ఉన్నాయి. తీగలు కనపడ్డాయి, వాటికి పువ్వులున్నాయి. నీ కోడలికి నాకు పిల్లలు లేరు. పిల్లలు లేరని ఎందుకు బాధపడుతున్నానో తెలుసా తండ్రి? నేను నా ముందు వెళ్ళిపోయినటువంటి పితృదేవతలకి, నా ముందు వెళ్ళిపోయినటువంటి నా వంశంలో ఉన్న వాళ్ళకి తద్దినం పెడుతున్నాను. నాకు పెట్టేవాడు ఉండడా అని బెంగ పెట్టుకున్నాను. రెండు, ఈ వంశం ఇక్కడితో అంతరించిపోతే ఇక పరిపాలన చేసేవాడు లేడా అని బెంగ పెట్టుకున్నాను. ఒక తీగకి పువ్వు పుయ్యకపోతేనే ఆశ్రమంలో నీళ్లు పోసి పెంచితే ఇది పువ్వులు పుయ్యలేదే అని అడుగుతారే, ఒక చెట్టు ఫలించకపోతే ఇన్ని నీళ్లు పోసి పెంచాం కాయలేదే అని అడుగుతారే, నీ కోడల కడుపున బిడ్డలు పుట్టలేదు తండ్రి, బెంగ పెట్టుకోవా అన్నాడు. ఆ ఒక్క మాట అన్నందుకు దివ్య దృష్టితో చూశాడు ఎందుకు పుట్టలేదని. ఒకానొకప్పుడు కామధేనువుకి ప్రదక్షిణం చేయిలా నమస్కరించలా వెళ్ళిపోయావు, ఇప్పుడు ధేనువుకి సేవ చెయ్యి, దాని దూడుంది నా దగ్గర, నీకు సంతానం కలుగుతుందన్నాడు. వెళ్ళి నోటితో ఒక్క మాట అన్నాడంతే అనుగ్రహించేశాడు వశిష్ఠుడు. గురువుగారు అంతకుముందు ఏదిగా ఉన్నారో గురువుగారికి తెలుసు, కానీ శిష్యుడికి తెలియదు. మేకలో ఉన్నాడు. కానీ ఇప్పుడు సాయిబాబా గారు కొనుక్కున్నారు ఆ రెండు మేకల్ని. ఇప్పుడు ఆ రెండు మేకలు ఎవరివి? సాయిబాబా గారివి. ఇప్పుడు వాళ్ళకి తెలియాలా? లోపలున్న వాళ్ళకి తెలియక్కర్లేదు. వాటి యజమాని సాయిబాబా గారు. వాటి యజమాని సాయిబాబా గారు అయిపోయిన తర్వాత ఆయన మళ్ళీ డబ్బు పెట్టి వాటికి శనగలు అవి పెట్టారు. పెట్టి ఆ రెండు మేకల్ని మళ్ళీ తీసుకెళ్లి ఎవరి దగ్గర కొన్నారో అతనికి ఇచ్చేశారు. తిరిగి డబ్బు పుచ్చుకోలేదు. డబ్బు పుచ్చుకోకపోయినా కొనుక్కుని మళ్ళీ ఇచ్చేశారు. అంటే మేకలు ఎవరివిగా చచ్చిపోతాయి? సాయిబాబా గారి మేకలుగా చచ్చిపోయాయి. సాయిబాబా గారి మేకలుగా బతికి సాయిబాబా గారి మేకలుగా చచ్చిపోతే అందులో ఉన్న జీవుల యొక్క ఉన్నతిని చూడవలసిన అవసరం ఎవరి మీదకుంటుంది? సాయిబాబా గారి మీదకుంటుంది. అంటే ఇప్పుడు ఆయన ఆ కర్తవ్యాన్ని తన భుజాల మీద పెట్టుకున్నారు. ఇప్పుడు ఎవరు సాయిబాబా? అప్పటికి గురువు, కానీ అప్పుడు ఉన్నాను అంటే పరబ్రహ్మము. పరబ్రహ్మము కళావతారమై గురువుగా వచ్చింది. ఇప్పుడు సచ్చరిత్ర మీరు పారాయణ చేశారనుకోండి, కథగా చదవడం ఎప్పుడూ దోషం కాదు. నేను అది అలా చదవడం తప్పని నేను నిర్ధారించను, అది మహాదోషం, నేను ఆ మాట అంటలేదు. కానీ మీరు కథగానే చదువుకుంటూ వెడితే తత్వం అర్థం అవ్వాలి కదా. మరి గురువు గారి నుండి మీకు రావాల్సింది ఏమిటి? తత్వం తెలియాలి. మీరు అది పారాయణ చేసేటప్పుడు హే భగవన్, ఇందులో ఉన్న తత్వం ఏమిటో మాకు అవగాహన అయ్యేట్టు చెయ్యండి అని సాయిబాబా గారికి నమస్కారం చేసి చదివారనుకోండి, ఒకసారి అర్థమైందనుకోండి. ఆ చచ్చిపోయిన వాళ్ళిద్దరూ మేకలే ఎందుకు అవ్వాలి? రెండు బలులు ఎందుకు అవ్వకూడదు? రెండు కుక్కలు ఎందుకు అవ్వకూడదు? అంటే సనాతన ధర్మమునకు ప్రాణం పునర్జన్మ సిద్ధాంతం. బాగా గుర్తుపెట్టుకోండి. పునర్జన్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తే సనాతన ధర్మంలో ఉన్నానని గుర్తు.